శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. శనికి ఎంతో ఇష్టమైనటువంటి రాశుల వారికి జీవితంలో పెంపు అన్ని శుభవార్తలు వినబోతూ ఉన్నారు. శని తిరోగమన సంచారం వల్ల కొన్ని రాశుల వారికి ప్రయోజనం జరుగుతుంది. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల తిరోగమనం చెందడమే కాకుండా కాలానికి అనుగుణంగా వక్రాన్ని వదిలించుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా జూన్ ఇరవై తొమ్మిది శని కుంభరాశిలోనికి సంచరిస్తాడు. శని గమన మార్పు నవంబర్ పదిహేను వరకు కూడా ఉంటూ ఉంటుంది. ఈ కాలంలో కొన్ని రాశుల వారికి తగినంత జీతం, సౌకర్యాలు లభిస్తాయి. కుంభరాశిలో శని సంచారం వల్ల కలిగే ప్రయోజనాలు ఎప్పుడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి శని యొక్క తిరోగమనం మీకు అదనపు ప్రయోజనాలు ఇస్తుంది. ఈ కాలంలో శని భగవానుడు మీకు ఎక్కువ ఆదాయాన్ని సంపాదించే అవకాశాలను ఇస్తూ ఉంటాడు. పని కాలంలో శత్రువులు తొలగిపోతారు. ఈ యొక్క రాశి వారు ఎంతకాలం ఎటువంటి వ్యాపారం చేస్తున్నటువంటి ఫలితాలన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మేషరాశి వారికి శని తిరోగమన సమయంలో చేసిన వ్యాపారం నుంచి ఎన్నో లాభాలను పొందుతారు. దంపతుల మధ్య వివాదాలు సమసిపోతాయి. ఆఫీస్ రాజకీయాలు తగ్గిపోతాయి. కార్యాలయంలో మీ పనికి గౌరవం లభిస్తుంది. ప్రైవేట్ ఎంఎం కంపెనీలలో పనిచేసే వారికి జీతాలు గణనీయంగా పెరుగుతాయి. దీర్ఘకాలిక మంచి కాంట్రాక్టులు దొరుకుతాయి. మంచి కాంట్రాక్టులు కూడా లభిస్తాయి. మిథున రాశి వారు. శనిగ్రహం తిరోగమన కారణంగా చాలా కాలంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న మిథున రాశి వారికి ఉపశమనం లభిస్తుంది. సకాలంలో అన్ని పనులు పూర్తి చేస్తారు. చాలా కాలంగా కనిపించినటువంటి శుభవార్త చెప్తారు. వివాహం సాధ్యమే. సంతానం లేని సమస్యల నుంచి బయటపడతారు. ఈ కాలంలో చాలా కాలంగా కదిలే పనులు క్రమంగా జరుగుతాయి. ప్రభుత్వ పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు బాగుంటుంది. విజయాలను సాధిస్తారు. మీ మనోధైర్యం బలంగా ఉంటుంది. మీ ఉన్నతాధికారుల అధికారుల సహాయంతో ముందుకు సాగుతారు. మకర రాశి వారు. ఈ రాశి వారికి శనిగ్రహం తిరోగమనం నుంచి ఫలితాలు ఇస్తుంది. ఈ కాలంలో శనిగ్రహం ఆర్థిక సంభాషణలో తిరోగమన ప్రభావం ఉంటుంది. దీనివల్ల మకర రాశి వారికి ఆర్థిక భారం తగ్గుతుంది. అప్పులు ఉండవు. మీ మాటల సహాయంతో వ్యాపారం బాగుంటుంది. చాలా కాలంగా కార్యాలయంలో ఎటువంటి గుర్తింపు లేకుండా ఉన్నవారు ప్రమోషన్ దిశగా వెళ్తారు. ఈ కాలంలో మీరు కొత్త నైపుణ్యాలను పొందుతారు. మీరు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను నేర్చుకోవడానికి, మెరుగుపరచడానికి ఇష్టపడతారు. కెరీర్ ఎదుగుదలకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.